అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆర్థికంగా ఎదగడం కోసం మహిళా సంఘాల ద్వారా రుణాలు మంజూరు చేసి మహిళలు స్వయం శక్తితో వివిధ చేతి వృత్తుల ద్వారా ఆదాయం సంపాదించి ఆర్థికంగా కుటుంబానికి అండగా నిలుస్తున్నారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నారు. టీ సర్కిల్లో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో మహిళా సంఘాలు చేతి వృత్తులతో తయారు చేసిన వివిధ రకాల వస్తువుల విక్రయం అర్బన్ మార్కెట్ను ఎమ్మెల్యే అమిలినేని, తెలుగుదేశం పార్టీ పరిశీలకుడు నాగేశ్వర్ యాదవ్ ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల ద్వారా రుణాలు తీసుకొని చేతి వృత్తులు, ఇతర వ్యాపారాలు చేస్తున్నారని, వారి వద్ద నాణ్యమైన వస్తువులు ఉంటాయని, వాటిని కొనుగోలు చేయడం ద్వారా వారిని మనం ఆదుకోవచ్చని అన్నారు.
చాలా సంతోషకరం ఇక్కడ రావడం. అందరూ కూడా మహిళలు వాళ్ళు మన ప్రాంతంలో తయారు చేసిన కార్యక్రమం వెప్మా కార్యక్రమం రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళు సొంతంగా కష్టపడి వాళ్ళు తయారు చేశారు. రకరకాలుగా ప్రజలకు ఉపయోగపడేటివి, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాల్సినవి వాళ్ళందరూ కూడా తయారు చేయడం, ప్రజలకు అందరూ కూడా వాళ్ళందరూ కూడా మనం అందరూ కూడా ప్రోత్సహించాలి. వాళ్ళందరికీ మనం ఎప్పుడైతే ప్రోత్సహిస్తామో వాళ్ళకు కూడా రకరకాల వ్యాపారాలు ఉంటాయి. మీరు ఒకటే గమనించండి, మన వాళ్ళు తయారు చేసిన వస్తువు క్వాలిటీతో ఉంటుంది. మంచి ఆయిల్ వాడతారు, అలాగే మంచి దారం వాడతారు, మంచి రకాల అన్ని రకాలకు కూడా మన వాళ్ళు మంచి క్వాలిటీ వాడతారు. ఒక్కటికే చెప్తున్నా, మన ప్రాంత ప్రజలందరికీ కూడా ఏదైతే మన కళ్యాణదుర్గ ప్రాంతంలో తయారయ్యే వస్తువుకు మనం ఎప్పుడైతే మనం ఎంకరేజ్ చేస్తామో వాళ్ళు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అన్ని రకాలు కూడా వాళ్ళ కుటుంబానికి మన ప్రాంతానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అందరికీ నమస్కారం. ఏదైతే ఇప్పుడు మన నాగేశ్వర యాదవ్ గారు చెప్పారో, రాష్ట్రం అంతా కూడా మెంబర్షిప్ ఒక పండగలా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర పరిశీలకుడుగా ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకు కూడా ఒకటే చెప్పాం, ఏదైతే ఇప్పుడు ఐదో స్థానం అంటున్నారో ఆ స్థానంతో పాటు ఇంకా కూడా ముందుకు రావాల్సిన స్థానాలు కూడా ఇంకా ఐదు ఉన్నాయి కాబట్టి ఆ స్థానాలు కూడా అన్ని కూడా భర్తీ చేయాల్సిన అవసరం మా అందరిపైన ఉంది. మా వాళ్ళు నాయకులు కార్యకర్తలు కూడా సమిష్టిగా, అంటే ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ఒక పండగలాగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అంటే ప్రజలకు కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళకి తెలుసు మన ప్రాంతంలో తీవ్రమైన కరువుతో చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్న ప్రాంతం ఇది మన కళ్యాణదుర్గ ప్రాంతం. అలాంటి ప్రాంతానికి ఐదు లక్షల బీమా మన తెలుగుదేశం ప్రభుత్వం ప్రకటించిందంటే ఇది గొప్ప విషయం. ఐదు లక్షల బీమా అంటే చిన్న విషయం కాదు.
మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ పెద్దలు గౌరవనీయులు కళ్యాణదుర్గం నియోజకవర్గ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఏదైతే ఎలక్షన్స్ ముందు వాగ్దానం చేశామో వాటన్నిటినీ నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. ముఖ్యంగా మరి పింఛన్స్ని నాలుగు వేలు చేయడం అయితేనేమి, ఇసుక పాలసీ, మద్యం పాలసీ, మరి మెగా డిఎస్సి, యువతకు ఉద్యోగ కల్పన కోసం మరి ఇప్పుడు లోకేష్ బాబు గారు IT minister గారు అమెరికాకు కూడా వెళ్ళి ఏ విధంగా యువతకి ఇక్కడ ఉపాధి కల్పించాలి, ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు తేవాలనే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి అందులో భాగంగానే ఇక్కడ మహిళా ఈ మెప్మాకు సంబంధించిన అర్బన్ వీళ్ళది దీనికి రావడం జరిగింది. మరి ఇక్కడ వీళ్ళకి దీపావళి కానుకగా మహిళలకు కూడా మరి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మన నందమూరి తారక రామారావు గారి కాలం నుంచి మరి మంచి క్యాడరు, మంచి సభ్యత్వం, మరి కింది స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక మంచి పొజిషన్.